Audio Jungle.
Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సేవా సంకల్పం సమాజంలో మానవీయతను ఆవిష్కరిస్తుందని రామగుండం యూనిట్ మహిళా శిశు సంక్షేమ శాఖ సిడిపిఓ అలేఖ్య పటేల్ అన్నారు. గోదావరి ఖని సీనియర్ జర్నలిస్ట్ దయానంద్ గాంధీ సతీమణి దివంగత జ్యోతి గాంధీ జయంతి సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో బుధవారం నిరుపేద కుటుంబాలకు చెందిన పలువురు మహిళలకు అలేఖ్య పటేల్ చేతుల మీదుగా చీరలను పంపిణీ చేశారు. పాకెట్ మనీ అందించారు. బర్త్డే కేక్ను కట్ చేశారు. జ్యోతి గాంధీ స్మృతిలో ఫౌండేషన్ ఆధ్వర్యంలో పారిశ్రామిక ప్రాంతంలో చేస్తున్న సేవలు అభినందనీయమని కొనియాడారు. ఫౌండేషన్ కార్యనిర్వాహకుడు జర్నలిస్ట్ దయానంద్ గాంధీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థల బాధ్యులు ముద్దసాని సంధ్యారెడ్డి, చింతిరెడ్డి సంతోషరెడ్డితో పాటు జంగపల్లి పోషం, సంజీవరెడ్డి, సమ్మయ్య తదితరులున్నారు.
ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథి అని అంకుల్ పరిచయం చేస్తున్నారు. కానీ నేను అంకుల్కి ఒక చిన్నప్పటి నుంచి తెలుసు అని కూడా అంకుల్ చెప్పిండ్రు. అందరికీ తెలియని విషయం ఏంటంటే, జ్యోతి మేడము కృష్ణవేణి స్కూల్లో పనిచేసినప్పుడు, టీచర్గా చేస్తున్నప్పుడు నేను ఆ స్కూల్లో స్టూడెంట్ని. మేడంని అప్పటి నుంచి కూడా మేము గమనించుకుంటూ మేడంలాగా ఉండాలి అని ఒక ఇన్స్పిరేషన్తో ముందుకు సాగడం జరిగింది. మేడం మా అందరికీ ఇన్స్పిరేషన్స్. గర్ల్స్ ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉండాలి, ఇండిపెండెంట్ ఉమెన్గా మారాలని మేడం ఇచ్చిన మోటివేషన్ క్లాసెస్ కూడా నాకు అప్పుడప్పుడు ముందుకు సాగేలాగా చేస్తున్నాయి. మేడంని ఇలా మిస్ అవుతున్నందుకు చాలా బాధగా అనిపిస్తుంది. కానీ ఇందాక సంధ్య ఆంటీ చెప్పినట్టు అంకుల్ చేసే ప్రతి కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి చేస్తున్న హెల్ప్లో మేడము సజీవంగానే అందరి మనసులో నిలుస్తున్నారు. దానికి అంకుల్కి ఎన్ని thank you చెప్పినా అందరి తరపున సరిపోదు. ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు thank you.
మందికి ఎంతో రోజు ప్యాకెట్ మనీ మరి జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా ఇవ్వడం అనేది దాదాపు రోజుకు రెండు మూడు కార్యక్రమాలు చేస్తూ ఈరోజు జ్యోతి గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. మరి వారు దాదాపు రెండు సంవత్సరాలు పూర్తయినా కూడా మనం ఇంకా మరవలేని మరవలేనిది. మరి ఎందుకంటే రోజు మనం ఇదే విధంగా ప్రోగ్రాంలు చేస్తూ సారు కూడా పాపం మాతోటి రోజు ప్రోగ్రాం కూడా ఇంత ఉత్సాహంగా చేసి మనందరికీ తోడుగా ఏ చిన్న సాయం కావాలన్నా ఏది కావాలన్నా సార్ను మనం అడగడం, మరి ప్రతి చిన్న పిల్లలు ప్రతి స్కూల్కి కూడా ప్యాకెట్ మనీ ఇవ్వడం, ఎంతోమంది పుట్టినరోజులు కానీ, ఎంతోమంది కార్యక్రమాలు చేయడం కానీ, పెళ్లి రోజులు కానీ, ఇంత ఇతర కార్యక్రమాలు కానీ అన్నిటికీ జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా చిన్న పిల్లల కాడ నుంచి వృద్ధుల వరకు, దివ్యాంగులకు కూడా అందరికీ సార్ ద్వారా చాలామందికి ఉపాధి కలగడమే కాకుండా ఇట్లాంటి గాంధీ జ్యోతి గాంధీ ఫౌండేషన్ ద్వారా ప్యాకెట్ మనీ ఇవ్వడం అనేది చాలా సంతోషం.
మధు.
ఈరోజు ఇలాగే మరి వృద్ధులందరికీ చీరలు పంచిపెట్టడం అనేది కూడా చాలా సంతోషం. వారు ఎక్కడున్నా వారు ఎక్కడున్నా వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని, అలాగే దేవుడు కూడా గాంధీ సార్ కూడా మా అందరికీ ఎలవేళలా ఎప్పటికీ ఇదే విధంగా ఉండాలి.
మా గాంధీ సార్ గారి సతీమణి సాగుభాగం జ్యోతి మేడం గారి జన్మదినం సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొంతమంది నిరుపేద మహిళలకి వస్త్రాలు పంపిణీ చేయడం జరుగుతుంది. జ్యోతి మేడం అంటే కొందరి ఇళ్ళల్లో మనిషి చనిపోతే మర్చిపోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. కానీ సార్ ఫస్ట్ నుండి కూడా తను మర్చిపోకుండా చిరస్థాయిగా ఉండాలని జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఆ ఆ ఫౌండేషన్ ద్వారా నిరంతరం కూడా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. కానీ చాలా బాధాకరం, తను లేని లోటు ఎన్ని చేసినా కూడా తను లేని లోటు మా అందరిలో ఉంటుంది, సార్కు ఉంటుంది. కానీ సార్ మర్చిపోవడానికి మేము ఎప్పుడు కూడా సార్ను వల్కరిస్తూ ఉంటూనే ఉంటాము. అయినా కూడా ఆ బాధ సార్కు ఉంటుందని తెలుసు. కానీ ఓకే, ఏదేమైనా కూడా మేడంకి ఈరోజు జన్మదినం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.